నమస్తే రైతన్న, ఈరోజు మా మనవడి బర్త్డే కొరకు కేక్ కొరకు వచ్చాము. ఈ షాప్ పేరు ఏం పేరు? SLV SLV S
SLV SLV INS cake of
అక్కడ అక్కడ వెనకాల చూపి.
SLV Youngers cake of
ఈరోజు ఒక బ్లాస్ట్, తర్వాత ఒక టేపు, ఆ తర్వాత ఏది?
Sparkle can.
Sparkle candle. Cake ఏది ఇదే?
Pineapple.
Pineapple cake.
Pineapple.
దీనిపైన పార్థు ప్రతీక్ అని రాసి పెట్టు.
సరే.
నేను కొంచెం లోపలికి వెళ్ళి చికెన్ ఇవి ఐటమ్స్ తీసుకొని వస్తాను. వచ్చిన తర్వాత డబ్బులు ఇచ్చి తీసుకెళ్తాను.
సరే, ఓకే. ఓకే.
డ్రెస్ కొరకు బృందావనం కాంప్లెక్స్కి వచ్చినాము, రెడీమేడ్స్ కాంప్లెక్స్. చూద్దాం ఏమి డ్రెస్సులు ఉన్నాయో, ఏం కథనో మనం తీసుకోవడం. లోపలికి పోతాం, లోపల పోదాం. లోపల ఉన్నారు వాళ్ళు. ఎన్ని ఎన్ని తీసి ఎన్ని వస్తాయో డ్రెస్సులు. 5 ఏళ్ళు అవుతుందా పెట్టి?
ఐదు.
మంచి.
బృందావనం షాప్.
బాగా ఎంత రేటు కాదు.
బృందావనం షాప్ అన్ని రీజనబుల్గా ఉంటాయి. శారీస్, టాప్స్, బ్లేజర్స్, మొత్తం లేడీస్ అన్ని, వెస్ట్రన్ అన్నీ ఉంటాయి.
అన్నీ చిన్న పిల్లల కాటున్నటి
చిన్నపిల్లలు 0 సైజ్ నుంచి పెద్దవాళ్ళ వరకు.
పెద్దవాళ్ళ వరకు.
శారీ పెట్టుకోవచ్చు ఉంటాయి, లైనింగ్స్ ఉంటాయి, ఫాల్స్ ఉంటాయి, అన్నీనా.
ఓకే, ఇప్పుడు మా మనవనికి ఏం సెలెక్ట్ చేసింది మరి మా భార్య?
నాకు అక్కడ పోయినారు. అన్ని రీజనబుల్ రేటే ఉంటాయి, డిస్కౌంట్ ఉంటుంది.
ఇట్రా. తిప్పేసుకున్నా ఇట్లా ఇట్లనే. ఇదో మన అబ్బాయి దగ్గరికి వచ్చాము బృందావనం దాంట్లో. మన పార్టీకి ఏది బాగుంటుంది అంటావు? ఇది బాగుంటుందా? చూసుకుంటారా ఎట్లా? ఇది ఒకటి. ఏముంది రేటు?
మెరూన్ బాగుంటుంది, మెరూన్ వస్తుంది.
ఏం రేటు ఉంది ఇది?
ఇది 1200 ఉంది, డిస్కౌంట్ పోతుంది మళ్ళీ మీకు. రీజనబుల్ రేటే ఉంటుంది.
రీజనబుల్ రేట్ ఉంటుందా? ఇది వద్దు.
ఇది బాగుంటుంది combination black.
Combination black.
అక్క వాళ్ళు సెలెక్షన్ చేసింది రెండు చేసినారు.
ఇవే ఇవేనా నువ్వు సెలెక్ట్ చేసినది?
ఈ రెండింటిలో ఏదో సెలెక్ట్.
ఇప్పుడు ఏదంటావు? ఇది ఇట్లానా? పార్క్ దానికి ఇట్లానా? ఇదే తమా లేకుంటే ఇదే తమా?
ఈ కాంబినేషన్, ఈ కాంబినేషన్ కూడా బాగుంటుంది.
ఇది
సూపర్.
ఇది సూపరా? ఇది ప్యాక్ చేయపా, ఎంత ఉందో ఏం కదనో.
శారీస్ ఉంటాయి, టాప్స్ ఉంటాయి, బ్లేజర్స్ ఉంటాయి, కోట్ టైప్ ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి. బృందావనం All items ఉంటాయి.
All items.
బృందావనం అన్ని ఫ్యాషన్స్ మొత్తం అన్ని ఉంటాయి.
బృందావనం గట్టి చెప్పు. Brindavanam, Brindavanam fashion store.
Brindavanam fashions, fashion store.
Okay, దీని proprietor Raghu.
Raghu, Hero showroom Raghu.
Hero showroom, hero showroom అవుతుంది ఇది.
Hero showroom కూడా ఉంది.
సరే, ఎప్పుడన్నా ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళు మన బృందావనం శారీస్.
శారీస్ ఉంటాయి, టాప్స్ ఉంటాయి, శారీ పెట్టికోట్స్ ఉంటాయి, blazers, coat type, western, heavy frocks అన్నీ ఉంటాయి. మెన్స్ వేర్ కూడా మొత్తం.
మన సెల్ నెంబర్ చెప్పు ఒకసారి. ఇది ఎక్కడ ఉంది, ఎక్కడ అనేది కూడా చెప్పేసి.
ఇది రాజా థియేటర్ ముందర ఉంది బృందావనం ఫ్యాషన్స్.
ఇది వచ్చేసి ప్రభాకర్ రెడ్డి కాంప్లెక్స్.
ప్రభాకర్ రెడ్డి హాస్పిటల్లోనే ఉంది.
డాక్టర్ ప్రభాకర్ రెడ్డి హాస్పిటల్లో ఆయన చనిపోయిన తర్వాత హాస్పిటల్ బంద్ చేసి మీరు ఇది బృందావనం ఫ్యాషన్ పెట్టారు.
బంద్ చేసి ఇక్కడ
మీ సెల్ నెంబర్ చెప్పు.
9705003388.
ఓకే. మన పెళ్ళిళ్ళ శారీలు అయినా కూడా జీరో సైజ్ నుండి కూడా పిల్లలకి, పెద్దలకి పెళ్లి శారీస్, అట్లే మన పెళ్ళిళ్ళ పెళ్లి కొడుకు డ్రెస్సులు కూడా అన్ని రకాల డ్రెస్సులు దొరుకుతాయి ఇక్కడ. రెండోది వచ్చేసి కూడా మనకి రీజనబుల్ రేట్ కూడా, ఎక్కువ రేటు డిస్కౌంట్ పోతూ కూడా మంచిగా ఇస్తారు. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు మన ఛానల్లో చూసి మొత్తం వచ్చేసి దీంట్లో తీసుకోండి. ఓకే, డన్. చెప్పలేదు. డాక్టర్ ప్రభాకర్ రెడ్డి హాస్పిటల్లో ఆయన చనిపోయిన తర్వాత బంద్ చేసి బృందావనం ఫ్యాషన్ షో పెట్టినారు.